డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానాలను అక్కడనే చర్చించి ఆ పార్టీ పాలసీ డాక్యుమెంట్ తయారవుద్ది. ఆ పాలసీ డాక్యుమెంటే ఆ పార్టీ ఇంప్లిమెంట్ చేస్తుంది ప్రభుత్వంలో. దాని చైర్మన్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆనాడు. ఆ చైర్మన్ గారు రాసిన రాతలు, చేసిన సూచనల్ని చంద్రబాబు నాయుడు గారు తూచా తప్పకుండా అమలు చేసి ఉచిత కరెంటు ఇవ్వడం కుదరదు, ఉన్న బిల్లులు కాదు కొత్త బిల్లులు కట్టాల్సిందే, ఆ రోజే మీటర్లను మార్చాలని చైనా కంపెనీలతో ఒప్పందం చేసుకొని కొత్తగా మీటర్లు బిగించే పని కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేసింది. దానికే వరల్డ్ బ్యాంకు దగ్గర అప్పు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిండ్రు. వాళ్ళు పెట్టిన నిబంధనలో భాగంగానే రైతులకు మీటర్లు బిగిస్తామని చెప్పి నిర్ణయం తీసుకుంటే కమ్యూనిస్టులు ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి పుస్తకాలు పబ్లిష్ చేసిండ్రు ఆ రోజు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు ముఖ్యమంత్రిగా party HRD department chairman Kalvakuntla Chandrashekar Rao, speaker ఈరోజు, ఆనాడు పోచారం శ్రీనివాసరెడ్డి మంత్రి, గుత్తా సుఖేందర్ రెడ్డి ఆ పార్టీలో పెద్ద నాయకుడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, ఇప్పుడు మాట్లాడుతున్న ముగ్గురు 99 తర్వాత జరిగిన పరిణామాలలో రైతులకు ఉచిత కరెంటు ఇవ్వద్దు, విద్యుత్ ఛార్జీలు పెంచాలి, వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెట్టాలి అని పాలసీ చేసిందే చంద్రబాబు నాయుడు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి. వీళ్ళందరూ కలిసిన చేసిన విధానాలకు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు కలిసి ప్రజా ఉద్యమాన్ని చేపట్టి రైతుల పక్షాన నిలబడి అసెంబ్లీ ముట్టడికి పిలిపిస్తే ఆ ప్రభుత్వం ఈనాటి చంద్రశేఖరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు కాల్పులు జరిపితే రైతులు చచ్చిపోయినరు. దీనికి కారణం మీరు కాదా అని సూటిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా నేను అడుగుతున్నా. నన్ను చంద్రబాబు నాయుడు గారి శిష్యుడను, నన్ను చంద్రబాబు నాయుడు గారి అనుచరుడను, నన్ను తెలుగుదేశం పార్టీ నాయకుడను మీరు అంటుండ్రు. ఏ రోజు చేరిన నేను తెలుగుదేశం పార్టీలో? 2007లో చేరిన. ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది. నేను ఇండిపెండెంట్ శాసన మండలి సభ్యుడిగా ఎన్నికైన తర్వాత 2007 జూన్ జూలైలో నేను తెలుగుదేశం పార్టీలో చేరిన. కానీ 94 నుంచి 2004 వరకు అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో అధికారాన్ని అనుభవించి చంద్రబాబు నాయుడు గారి చేత ఈ అన్ని నిర్ణయాలు చేపించింది చంద్రశేఖరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి.